Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Sri Nithya collections వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో ఫెస్టివల్ కోసం మీకు స్పెషల్ శారీస్ అయితే షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా Pure బెనారసీ గాజీ శాటిన్ శారీస్ అండి. అలాగే బెనారసీ టిష్యూ శాటిన్ శారీస్ అనమాట. మార్కెట్లో మీకు ఫ్రెష్ వచ్చేటప్పటికి ఎంత లేదన్నా 5000 నుంచి 7000 అలా ఉంటాయండి షోరూమ్స్లో. అవే ఇప్పుడు మనకి చిన్న మిస్టేక్స్ రావడం వలన ఓన్లీ 1899 రూపీస్లో అవైలబుల్లో ఉంది. శారీస్ అయితే అవసరం అంటే అవసరం ఉన్నాయండి. వీడియోలోనే కాదు రియల్గా కూడా క్వాలిటీ చాలా బాగుంది. అండ్ శారీస్ కూడా మనకి లైట్ వెయిట్లోనే ఉన్నాయి. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. కంప్లీట్ కూడా ఫెస్టివల్ ఆర్ వెడ్డింగ్ శారీస్ అని చెప్పొచ్చు. అండ్ బ్యూటిఫుల్ శారీస్ చూడండి, పర్పుల్ షేడ్లో ఎంత బాగుందో కదా. కట్టుకుంటే మాత్రం అసలు స్టన్నింగ్గా ఉంటుందండి. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. సిఓడి అవైలబుల్లో లేదండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. Sri Nithya collections వాళ్ళ దగ్గర మంచి మంచి వెరైటీస్ అవైలబుల్లో ఉంటాయండి. ఇలాంటి కలెక్షన్ మనకి కాస్ట్లీ రేంజ్లో ఉండే కలెక్షన్ లాట్లో రావడం వల్ల వీళ్ళ దగ్గర తక్కువ ప్రైస్లో అవైలబుల్లో ఉంటాయి. అంతేకాదండి, వీళ్ళ దగ్గర మనకి డైలీ కూడా వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటారు. మీకు ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు ఒక్కసారి చెక్ చేయొచ్చు. వీళ్ళ ఛానల్లో చూస్తే ఇలాంటి వెరైటీస్లో మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న రంకాట్ శారీస్ కానీ, డోలా శారీస్ కానీ, గాజీ శాటిన్ శారీస్ కానీ, అలాగే టిష్యూస్, మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటుందండి. బట్ ఈరోజు మన వీడియోలో ఏంటంటే నేను స్పెషల్గా ఈ గాజీ శాటిన్ శారీస్, బెనారసీలో వచ్చిన శాటిన్ శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్కి మనకి బ్రైట్గా ఉండే శారీ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. కలర్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓన్లీ 1899కి అవైలబుల్లో ఉందండి. ఈ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ చూడొచ్చండి, గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఇప్పుడు ఈ కలర్ కూడా చాలా ట్రెండ్లో ఉంది. ఇంకా రాబోయేది ఎలాగో వెడ్డింగ్ సీజన్ కదండి, హల్దీస్కి అయితే పర్ఫెక్ట్ పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది. మీరు డే మొత్తం ఉంచుకొని ఏ వర్క్ చేసుకోవాలి అన్నా కూడా మీకు కంఫర్ట్గా ఉంటుందండి. మీకు ఇబ్బందిగా కూడా ఏముండదు. ఫ్యాబ్రిక్ అనేది స్కిన్ ఫ్రెండ్లీ ఉంటాయి, ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది కాబట్టి మీరు చాలా ఈజీగా చాలా కంఫర్ట్గా వేర్ చేసేయచ్చు. అండ్ ఈ ఆరెంజ్ కలర్ కూడా భలే ఉంది కదా. ఇది చూడండి, అసలు ఆల్ ఓవర్ మీకు ఆ పుట్టీస్ కాదండి, మీకు సెల్ఫ్ కూడా మొత్తం వీవింగ్లో వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఫినిష్ చాలా నీట్గా ఉందండి. మీకు ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్ వస్తుందండి. తన ఇంటి దగ్గర నుంచి సేల్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ మనం చాలా వీడియోస్ కూడా చేస్తున్నాము. ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళకి డెఫినెట్గా వీళ్ళ ఛానల్ గురించి, వీళ్ళ కలెక్షన్ గురించి ఐడియా ఉండే ఉంటుంది. జెన్యూన్గా ఉంటారండి. మీకు కొరియర్లో కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మీరు బుక్ చేసిన ఐటమ్ మీకు రిసీవ్ అయిపోతుంది. అండ్ ఈ కలర్ చూడండి, గ్రీన్లో ఒక కైండ్ ఆఫ్ షేడ్ అనమాట, మిక్స్డ్ షేడ్ వస్తుంది. దీని మీద మీకు ఆల్ ఓవర్ డిజైన్ కూడా హెవీగా కనిపిస్తుంది. సింగిల్ శారీ అయినా చక్కగా మీకు కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారండి. అండ్ ఇవైతే మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వైజ్గా మీకు చాలా చాలా స్మూత్ ఉందండి. స్మూత్ అండ్ ఫాలింగ్ ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే అసలు మీకు ఎక్కడా కూడా ఇబ్బందిగా అయితే అనిపించదండి, అంత కంఫర్ట్ ఉంటుంది. అండ్ ఎల్లోలోనే ఇంకొక డిజైన్, మనకి మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయండి. సింగిల్ కలర్లో ఇలా సిస్టర్స్ కానీ అలా కావాలి అన్నా మీకు మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి. సో మీరు పిక్ చేసుకోవచ్చు.
ఒకవేళ మోర్ కలెక్షన్ కనుక చూడాలి అంటే WhatsApp group link కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి. మీరు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. గ్రూప్లో కూడా పోస్టింగ్స్ ఇస్తూ ఉంటారు. అండ్ ఈ శారీ చూడండి, మనకి టిష్యూ శారీ కాంబినేషన్లో వచ్చింది. టిష్యూస్ కూడా బయట చాలా కాస్ట్ అయితే సేల్ చేస్తున్నారండి. ఇవి కూడా లాట్లో రావడం వల్ల తక్కువ ప్రైస్ వచ్చాయి. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ రావచ్చు, రాకపోవచ్చండి. లాట్ కలెక్షన్ కాబట్టి రావచ్చని మెన్షన్ చేస్తున్నాము. సో అది ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే పర్చేస్ చేసుకోండి. ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ అలాంటి ఆప్షన్స్ ఏమీ ఉండవు. మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసినా కూడా మీకైతే ఇబ్బంది అయితే ఏముండదండి. తను జెన్యూన్గానే ప్రోడక్ట్ అయితే ఇస్తుంది. అండ్ శ్రీనిత్య కలెక్షన్స్లో మీకు ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. లాట్ కలెక్షన్ మాత్రమే కాదు, అలాగే శారీస్కి సంబంధించిన వెరైటీస్ కానీ, ఇలా different kind of boutique type of saris కానీ, ఇలా ప్యూర్ బెనారసీ వెరైటీస్ కానీ, ప్యూర్ టిష్యూస్ కానీ, రంగ్ కార్డ్స్ కానీ చాలా వెరైటీస్ ఉంటాయండి. అండ్ ఈ శారీ అయితే సింపుల్ అండ్ చాలా చాలా ఎలిగెంట్ లుక్లో ఉందండి. బోర్డర్ అయితే ఈ శారీకి హైలైట్ అని చెప్పొచ్చు. టూ బర్డ్స్ కాంబినేషన్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, నెమలి పింఛం కలర్ లాగా ఉంటుంది మనకి కలర్ వచ్చి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో కదా. చిన్న చిన్న బుటీస్ అండి, బ్లూ షేడ్ కైండ్ ఆఫ్ వస్తుందన్నమాట. మీకు ఏదైనా పిక్ ఏదైనా కావాలి అన్నా కూడా తను షేర్ చేస్తారండి. వీడియోలోనే మీకు డిజైన్ అంతా కూడా క్లారిటీగా ఉంది. ఒకవేళ మీకు ఏదైనా కలర్ డౌట్ ఉన్నా, లేదు అంటే ఏదైనా పిక్ కావాలి అన్నా కూడా మీరు కాంటాక్ట్ చేసినప్పుడు అడిగితే తన పిక్స్ కూడా షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూసారు కదా, చక్కటి పేస్టల్ మ్యాచింగ్లో వచ్చేసింది. సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్ కలర్ ఇప్పుడు మనకి ఇలా సెల్ఫ్ కాంబినేషన్లో వచ్చేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. మీరు సెల్ఫ్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, లేదు అంటే కాంట్రాస్ట్గా కొంచెం యూనిక్గా ట్రై చేసినా కూడా చాలా డిఫరెంట్ లుక్ ఉంటుందండి. అండ్ దీనికి వచ్చి ఆల్ ఓవర్ కూడా చిన్న చిన్న బుటీస్ ఉన్నాయి. మీకు ఓపెన్ చేసే విధానంలోనే అర్థమవుతుంది చూడండి, ఆ ఫ్యాబ్రిక్ ఎంత ఫ్లెక్సిబుల్ ఉంది, ఎంత ఫాలింగ్ ఉంది అనేది. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ కూడా చూడొచ్చు, కలర్ అయితే అదిరిపోయిందండి. ఆసమ్ అంటే ఆసమ్ ఉంది. సంక్రాంతి ఫెస్టివల్కి అయితే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. మీకు కనుక ప్యాటర్న్ కానీ డిజైన్స్ కానీ నచ్చితే, కలర్స్ కానీ చాలా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి, ఆరెంజ్ కలర్లో వస్తుందన్నమాట షేడ్ వచ్చి. ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ మనకి పేస్టల్ ఆరెంజ్లో ఉంటుందండి. మనకి థిక్ సాలిడ్ ఆరెంజ్ అయితే కాదు, కొంచెం డిఫరెంట్గానే ఉంది కలర్ అయితే. అండ్ నెక్స్ట్ కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, డార్క్ కలర్ కాంబినేషన్, గ్రీన్లో షేడ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్ అండి, ఎక్కడ ప్రింట్ అలా ఏమీ ఉండదు. కంప్లీట్ మీకు శారీ స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం మీకు ఏదైతే డిజైన్ కనిపిస్తుందో అది మొత్తం కూడా వీవింగే అనమాట. అండ్ ఇది చూడొచ్చండి, మీకు సాటిన్ వెరైటీలో వచ్చేసింది, బెనారసీ సాటిన్ గాజీ సాటిన్లో వస్తుంది. అండ్ మీకు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్ ఉందో, చాలా చాలా స్మూత్ ఉందండి. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ అనమాట. బుటీస్ కాకుండా ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వచ్చింది. ఓన్లీ అంటే ఓన్లీ 1899 అండి. 1899కి మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి శారీస్ చాలామంది మీరు బయట చూడొచ్చండి, షాప్స్లో కానీ బయట చూసినట్లయితే చాలామంది 25 అలా సేల్ చేస్తున్నారండి. మీకు చూసుకొని చెక్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీలో మాత్రం ఎలాంటి వేరియేషన్ ఉండదండి, జెన్యున్ ప్రోడక్టే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎల్లోలోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఎల్లోలో మనకి చిన్న చిన్న బుటీస్ అనమాట. చాలా చిన్న బుటీస్ థిక్గా వచ్చేస్తాయి అండ్ స్మాల్ బోర్డరేనండి. ఈ శారీస్లో మోస్ట్ ఆఫ్ the designs అన్నీ కూడా మనకి చిన్న బోర్డరే వస్తాయి, ఎందుకంటే ప్యూర్ కాన్సెప్ట్ కదా. మోస్ట్లీ ఇప్పుడు చిన్న బోర్డర్సే ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి. అండ్ మనకి కలెక్షన్ కూడా చాలా యూనిక్గా ఉంటుందండి. మీకు శారీ ఏదైనా సరే మీరు సింగిల్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. 1899 రూపీస్కి అవైలబుల్లో ఉంది. అలాగే ఎవరికైనా బల్క్ కావాలి అన్నా కూడా తను ప్రొవైడ్ చేయగలుగుతారు. మీకు ఎవరికైనా ఎక్కువ శారీస్ కావాలి అంటే మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి అండ్ ప్రైస్ కూడా మీకు డిఫరెంట్గా ఇస్తారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching.